ఓం శ్రీ ramadevuni katha. నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకొక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా భేదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టుకి కాశీకి వెళ్లి ధనము సంపాదించుకోవాలని బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమే వెళ్ళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్లేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకున్నటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనము మూటకట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెప్తాం వింటావా అని అడిగారు. నాగంభట్టు అది ఏ దేవుని కథయో వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలమను రాజ్యం కలదు. ఆ రాజ్యము పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసము పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమయ్యి పాయసపాత్రనిచ్చినారు. అతడు అది పట్టుకుని వెళ్లి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకి ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్లయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణును పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్యా శాప విమోచన చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకవరము చేత 14 ఏండ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనము చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టము కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రునకు మరలా రామదేవుని వ్రతకథా విధానమును ఇట్లు చెప్పిరి. 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునకు నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు అంతా కలిసి తినవలెను. ఆ విధంగా 5 లక్షవారములు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్లిపోయి భార్యా పిల్లలతో కలిసి 5 లక్షవారములు 5 ఆదివారములు రామదేవు వ్రతమును ఆచరించి కథ చెప్పుకుని తత్ఫలితముగా ధనలాభమును కలుగుటను గుర్తించినాడు. అందువలన 5 వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము ramadevuni katha చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుతున్నాడట. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలననుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెము ధనము మూటకట్టి కట్టుకుని కాశీకావిడి భుజం మీద వేసుకుని కుమారును కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమే వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు యాయవారమునకు వెళ్ళి వచ్చి, అమ్మా రామదేవుని కథ చెప్తాను విందువుగాని రావమ్మా అని పిలువగా ఆ తల్లి, నాయన పొద్దునే దాసీది పాచిపనికి వచ్చే వేళ వంటవేళ అయినది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రివేళ కథ చెబుతాను విందువుగాని రావమ్మా అనగా, ఇప్పుడేం కథ నాయన, పడకల వేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. ఆ కారణముగా రామదేవునికి కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగనే వెళ్ళిపోదలబెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లి గిల్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లలోకి వెడలిపోయాను. పూర్వం నుండి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొల్లి వెడిలిపోచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొర్లిపోతూ ఉండగా ఆ తల్లి ఆ కంచం అంచు పట్టుకుని లాగినదట. అంతటా నా సగమంచుకల భాగము ఊడిపోయి మిగిలింది పక్క ఇంటికి వెళ్ళిపోయిందట. మర్నాడు ఏదో పని మీద పొరుగింటికి వెళ్లిన నాగంపట్టు భార్య వారి ఇంటిలో ఉన్న సగమంచు కంచమును చూచి ఈ కంచము మాది అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నదట. నాగంభట్టు భార్య, అలాగును కాదు, మా ఇంటిలో ఈ కంచము సగమంచు ఉన్నది పట్టుకొస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకుని వెళ్లి అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండును అతుకుపోయాను. కానీ మొత్తము కంచము మాదే అని ఆ పొరుగుంటి వారే ఉంచి వేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి, ఏమన్నారమ్మా అని, అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, అవును రామదేవుని కథ చెప్తాను, ఇప్పుడైనా వింటావా అమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యము విన్ను, ఏ పని పాటో చేసుకుని బ్రతుకుతాను, కానీ రామదేవుని కథ మాత్రం వినను అన్నది. మరియు ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగే వెళ్ళిపోయినవి, నీ చెల్లిని మాత్రం తీసుకుని వెళ్లి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పినది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లెల్ని వెంట పెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరు చివరకు వెళ్లేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనము మూటకట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినాడు. అక్కడ ఒక కోనేరు కనిపించినది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కొంచుండగా ఎక్కడి నుంచి ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయాను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖముగా ఉన్నారా అని అడుగుగా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారానికి ఏమీ లోటు లేదు, మీరు వెళ్ళినది మొదలు కథ చెప్తాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగే వెళ్ళిపోయినవి. యాయవారపు చెంబు కూడా దొర్లిపోచుండగా నేను చెల్లి చూచి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది, మిగతావన్నీ వెడలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొల్లి గిల్లి ఇరుగు పొరుగు వారింటికి పోవచ్చున్నది. అప్పుడు అమ్మ చూచి కంచము అంచు పట్టుకుని లాగగా సగం అంచు మనకి సగం పొరుగు వారింటికి వెడలిపోయినది. మర్నాడు దిమున లేచి వారింటికి నిప్పు కొరకే వెడలి వారింటిలో కంచము అంచు చూచి కంచము అంచు మాది అన్నదట. అంతటి వారు మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా? మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొస్తానని తీసుకువెళ్లి దగ్గర పెట్టి చూడగా రెండునూ అతుక్కుపోయాను. వారు దానిని మాదేనని తీసివేసుకున్నారు. అమ్మా, ఇప్పుడైనా రామదేవుని కథ చెప్తాను వింటావా అని అడుగుగా, నేను కథ వినను కార్యము వినను అన్నది. అందువలన రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగే వెళ్ళిపోయినవి. చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని అమ్మ ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడుగగా, సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకుని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్లేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయదునా అని నారాయణ భట్టు అడుగుగా, అతను పెండ్లి వద్దు పేరంటము అక్కర్లేదని చెప్పెను. మరి కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను చేసుకుంటావా అని అడుగుగా, అతడు నాకు పెండ్లి పేరంటము వద్దు, ఇదివరకు ఇద్దరు భార్యలున్నారు అనెను. మరల వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచి ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆ యువకుడు చూచి నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తానో చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటానన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడ ఉన్నారని అడుగుగా పలానా తోటలో ఉన్నారని చెప్పాను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనెను. అంత గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారము లేదు, గోవు పాదమంతా భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలాగెక్కడికో వెళ్ళి నాలుగు రాటాలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చిన ముత్యాల తలంబ్రాలు పోసి దెబ్బదియాగన్న నారాయణమ్మనిచ్చి పెళ్లి చేసినాడు. వారు అక్కడనే కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మీకు 4 ఎకరముల భూమిని దారపోస్తాం, తీసుకోవాల్సిందని చెప్పగా, అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయిన తర్వాత తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబుతో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించుడని 4 ఎకరముల భూమిని వారికి ధారపోసి అప్పుడు ఎక్కడికో వెడలిపోయాడు. వారు ఆ 4 ఎకరముల భూమిని అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనమును పుణ్య దంపతులకు ధారపోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా నీకు నచ్చిన పుణ్య దంపతులు దొరకలేదు. ఒక రాత్రి ramadevudu రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము ధారపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారం మర్నాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు 16 మంది బోయలను పల్లకిని పంపినాడు. వారక్కడికి వెడలి, ఏమండోయ్, మా దేశ రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపినారు. కాన రావాల్సిందనగా వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తర్వాత వెళదాం అనగా బోయిలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్య దంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహమును ధనమును వారికి ధారపోసి వెళ్ళిపోయినారు.
అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును 4 ఎకరముల భూమిని అనుభవిస్తూ నిత్యమును రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడనే ఉండసాగారు. కొన్నాళ్ళు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలాగునా మీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమే వెడలినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక గొల్లవాని చూచి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలు ఏమిటి అని అడిగాను. ఏమన్నది నాయన, నేను పుట్టుకతోనే అంధుడును. వాళ్ళు ఒడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థ ఇలాగున్నది బాబు అన్నాడట. నారాయణ భట్టు ఒక కథ చెప్తాను వినేదవా అని అడిగను. అలాగే గొల్ల, అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడు అతను, ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పుమనెను. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథామహత్యం. 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలను. ప్రసాదానికి ఆవుపాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి 5 ఉండలుగా చేసి రామదేవునకు, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలతో తినవలనని చెప్పి వెడలిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్లేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూచి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావా అని అడిగాడు. నాయన, నా రాజ్యమును పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతుండగా నా భార్య బిడ్డలు దారి తప్పిపోయారు. నా అవస్థ ఇలాగున్నది నాయన అని రాజు చెప్పినాడు. సరే, నేను ఒక కథ చెప్తాను వింటారా అని నారాయణ భట్టు అడుగుగా ఆ రాజు అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. అంతటా ఆ రాజుగారి పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అనగా నారాయణ భట్టు, నేను దేవుడను కాదు, ఇది రామదేవుని కథామహత్యం. మీరు 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతయు ఇంకొక మారు చెప్పాను. నారాయణ భట్టు మరికొంత దూరం వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుని ఉన్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది నాయన, నాకు చిన్నతనంలోనే పెండ్లైనది. నా భర్త దేశాంతరం వెళ్ళాడు. నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్లు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఎలాగోనో చూస్తామని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగున్నది నాయన అని చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు, నేను కథ చెప్తాను వింటావా నేను. అలాగే వింటాను నాయన చెప్పమన్నది ఆమె. నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడు. తరిమివేసిన తల్లిదండ్రి అత్తమామలు కూడా వచ్చినారట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్మల్ని పూజ చేసుకుంటాము అని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రతకథా మహత్యం. 5 లక్షవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చేయాలని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్లేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్లి, అమ్మా, పూజ చేసుకుంటాను, కొంచెం చోటే ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం కుదరవు కనుక ఇల్లు లేదు వాకిలు లేదు, వెడలిపోండి అన్నదామె. అప్పుడు నారాయణ భట్టు, కోనేరు అయినా చూపించి తల్లి అని అడిగాను. అందుకు ఆమె తూర్పు దిశ ఈశాన్యమూలగా కోనేరు ఉంది, వెళ్ళమని చెప్పాను. నారాయణ భట్టు స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు మీదకే వచ్చి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పుచ్చిపేటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవుపాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదమున 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకుంటున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదములు ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోనికి వెడలిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షతలు నెత్తి మీద వేసుకుని కొన్నిటిని ఆ ఇంటి మీద వేసి వెడలిపోయాను. అతను ఇలాగను వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు యాయవారమునకు వెళ్లిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు గుర్తుపట్టలేడని ఆ ఇల్లాలు వీధరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఒడ్లు మూటలు చేసుకుని ఇల్లు కానక కంగారు పడి అక్కడనే నిలబడి ఉండెను. ఆమె చూచి మన ఇల్లు ఇదే, ఇలా రండి అనెను. భర్త ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పగా ఇది మన ఇల్లే, ఇలా ఎందుకనేదో చెప్తాను వినండి. ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లు ఇమ్మన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారము కుదరవు, ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరు ఉన్నదని చెప్పాను. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవుపాలు గోధుమనొక పంచదార కలిపిన ప్రసాదము 5 ఉండలుగా చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకుంటున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదములు ఇచ్చాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షతలు నెత్తి మీద వేసుకుని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారింది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పాను. అంతటా ఆమె భర్త ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా, నిర్భాగ్యులారా, పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళినాడో చెప్పుము అనగా ఏ సాంజమూలగా వెళ్ళినాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలక్కడ పెట్టి నారాయణ భట్టును వెతకచూ బయలుదేరాను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు బ్రాహ్మణునికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మేము పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, నేను రామదేవుని వెతకుటకు వెళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సినది, మీరు ఏ దైవనో చెప్పండి, మేము పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగడం నా తప్పే, నేను మీ ఇంటికి ఇప్పుడు రాలేను, రామదేవుని వెతకుటకు వెడలుచున్నాను, నేను ఏ దేవుడిని కాను, ఇదంతా రామదేవుని కథామహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పి నేను రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఎంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని కథ చెప్పుకుని అష్టైశ్వర్యములతో తొలతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యాలమ్మట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్లేసరికి ముఖము తిరిగి మూర్ఛ వచ్చి పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయ కలిగి ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీరు ఇచ్చి భోజనం చేతువుగాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని వెతకటకు వెళ్ళుచున్నాను, భోజనం మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్యములుగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట ramadevudu. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండిపీటలు భమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టునకు ramadevudu సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనం చేయుదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుడిని చెప్పగా అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మంతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుమన నాగాభరణంతో, శిరస్సున గంగతో, పక్కన పార్వతితో, త్రిశూలము త్రినేత్రములతో నందివాహనారూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లు స్తోత్రం చేసెను. ఈశ్వరస్తుతి. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలినని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడై నెమలిపించము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధముగా స్తోత్రం చేసెను. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టు నాకు ramadevudu ప్రత్యక్షమవ్వాలి అనుకుని శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్యమునీంద్ర చిత్త నిలయం సీతా మనోనాయకం వాల్మీకోద్భవ వాక్పయోధిశననం స్మేరాననం చిన్మయం నిత్యం నీరద నీలకాయ మమలం నిర్వాణ సంధాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు ramadevudu ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తాను, గాని భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయహస్తమిస్తే భోజనం చేస్తానని చెప్పాను. ramadevudu నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చాను. అప్పుడు ఆ సీతామాత తల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వండిపీటలు భమిడి కంచాలు వేసి వారు బంధుకుడి పరివార సహితంగా రామదేవుని పరివార సహితంగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించెను. అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలములు వేసుకున్న తర్వాత నారాయణ భట్టు తనతో రావాల్సిందని కోరాను. అప్పుడు ముందు నారాయణ భట్టు అతని వెనకనే ramadevudu బయలుదేరి వెళుచున్నారు. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూడగా అతనికి అప్పుడు ramadevudu కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయకలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి ఏమి ఇలాగన పడిపోయినావు అని అడిగాను. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు యోగీశ్వరులు మునీశ్వరులు తపస్సాలు తెలుసుకొనలేరు. మీ మహత్యం తెలుసుకొనుటకు నేనెంతటి వాడను? నా తప్పులు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుని నారాయణ భట్టు మరలా ప్రార్థించెను. అప్పుడు ramadevudu అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడు ఎవరెవరి ఇండ్లకు వెళ్ళినావో వారి ఇండ్లకు నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకొని తీసుకుని వెళ్ళమను. నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపై ఎక్కించుకుని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు అని చెప్పిన ఇల్లాలింటికి వచ్చిరి. అచట ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కచ్చెప్పుకొంచుండిరి. ఈ విధముగా తొలుత విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవానింటికి వచ్చిన వారందరూ రామదేవుని కథ చెప్పుకొంచుండగా విని వారికి అష్టైశ్వరములు ఆయురారోగ్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లెల ఇంటికి కూడా తీసుకుని వెళ్ళగా అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుంటుండుటచే సంతుష్టులై వారికి అష్టైశ్వరములు సిరి సంపదలు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుక్కొనుటకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చినది, సకల మర్యాదలు చేసినది. అప్పుడు నారాయణ భట్టు మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావాలను, మనమందరము పూజ చేసుకుందామని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషముతో అలాగే వస్తామని నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు రామదేవులతో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పులిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూచి వారి తల్లిదండ్రులతో ఏమండో నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారని చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చి సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగిలించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మా, నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను. మీరు ఇంటికి వెళ్లి నాలుగు మూలల నల్లగా దులిపి తెల్లగా అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పోసురాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం 5 ఉండలుగా చేసి పూజగా అన్ని సిద్ధము చేసినాక కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చేదనని చెప్పినాడు. వారు సంతోషముతో అతడు చెప్పిన ప్రకారం పూజకు అన్నిటినీ సిద్ధము చేసి అతన్ని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజములపై ఎక్కించుకుని ఆ గ్రామంలో 4 వీధులు ఊరేగించి ఇంటికి తీసుకుని వచ్చి ఆ రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదం పెట్టవలను అని ప్రార్థించెను. అప్పుడు ramadevudu వారి ఇంటిలో కుడిపాదం పెట్టేసరికి అదే పెద్ద ఇంద్రభవనముగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరిగిన వాడను, నీ భక్తుడను కాబట్టి అపరాధముగాను అపచారముగాను భావించక నాకున్న ఈ పుచ్చిపేటయే సింహాసనం అనుకుని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవలనని వినయముగా ప్రార్థించెను. ramadevudu ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు, వైఢూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అంతటా సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి వారి ఇంటిలో వెలిసిన ఆ ఆసీనులై వెలసినారట. ఆ పూట రామదేవుని వ్రతమున చేసుకుని కథ చెప్పుకుని కథాక్షతలు తమ శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడ నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెండ్లి చేస్తాము, ఒప్పుకుంటారా అని అడుగుగా, పెండ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, కాని అలాగే చేద్దాము అని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకి 70 యాగాలు పెండ్లి చేసినాడట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, భర్త వారంతా మరలా రామదేవుని వ్రతం పట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్యమూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి ramadevudu వారికి ఆయురారోగ్యాభివృద్ధిని, అష్టైశ్వర్యమును ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినారట. ఈ నోము ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులయ్యి సుఖముగా ఉండిరి. రామదేవుని కథ సంపూర్ణము. జై శ్రీరామ్.
సదా రామదేవుని ఆశీస్సులతో కథను లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే కథను మొదటిసారి విన్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదములు.